వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
నిజంగా ఈ నియోజకవర్గంలోని మీ జన సైనికుల ఉత్సాహం కానీ, మీ అందరి ఈ ఆహ్వానం, మమ్మల్ని ఇంత ఘనంగా స్వాగతం పలికిన తీరు కానీ చూస్తే ఖచ్చితంగా మనం ఈ పెదకూరపాడులో వేరే సందేహం కూడా అక్కర్లేదు, మనకి జనసేన జెండా ఎగరవేస్తారని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మన రమాదేవి గారి గురించి చెప్పాలంటే, మండల అధ్యక్షురాలుగా తనకు బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఇంత ధైర్యంగా ఒక మహిళ ఏదైనా కూడా సాధించగలుగుతుందని ఇంకొకసారి రుజువు చేస్తున్నారు. ఎందుకంటే మహిళగా ఎప్పుడు కూడా ఏదైనా బాధ్యత అప్పగిస్తే ఎలా చేస్తారనేది చాలా మందిలో సందేహం ఉంటది. కానీ ఎక్కడైనా మీరు అబ్జర్వ్ చేస్తే మహిళకి ఇస్తే తను చాలా నిజాయితీగా ఒక ఇంటిని ఎలా అయితే చక్కదిద్దగలుగుతారో అలాగే మన రాజకీయాల్లో కానీ ఇంకేదైనా కూడా ఏ దాంట్లో కూడా ఒక మహిళ అయితే మాత్రం చాలా చక్కగా చక్కదిద్దుతారనేది చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. రమాదేవి గారికి నిజంగా కంగ్రాట్స్ చెప్తున్నాను.
అందుకనే ప్రతి ఊర్లో కూడా ఇవాళ మార్పు మొదలైంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకున్నాడో ఈ రాజకీయాల్లో మార్పు రావాలని, ఆ మార్పు ఇవాళ స్పష్టంగా వాళ్ళకి కనిపిస్తా ఉంది. 24 ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని పక్కకు పంపించి మళ్ళా ప్రజల చేత ప్రజల కొరకు పరిపాలించే ప్రభుత్వాన్ని ఎన్నుకుందామని చెప్పేసి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దానికి తార్కాణమే ఇవాళ ఈ బెల్లంకొండలో మా జనసేన నాయకులందరికీ కనిపించినటువంటి అపూర్వమైనటువంటి స్వాగతం కూడా వివరిస్తూ మరొకసారి మా మండలాధ్యక్షులు రమాదేవి గారికి, ఈ నియోజకవర్గ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ఇంత పెద్ద కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పార్టీ తరఫున నా తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ రానున్నటువంటి రోజుల్లో ఈ పెద్దకూరపాడు నియోజకవర్గంలో జనసేన పార్టీ ఒక బలీయమైన శక్తిగా ఎదుగుతుంది అనటానికి ఎలాంటి సందేహం లేదని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మూడో తరగతి పిల్లలకు కూడా టోఫెల్ ప్రవేశ పరీక్ష చేస్తాను అని ఒక అజ్ఞానంగా అసలు టోఫెల్ అనేది ఎవరికి ఇవ్వాలి అనే విషయం కూడా తెలియకుండా రంగులు వేసుకోవడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి నాడు నేడు ఒకటి తీసుకొచ్చాడు.
ఇవాళ ప్రతి పల్లెటూరులో కూడా 5వ తరగతి వరకు ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్ని వందల సంఖ్యలో మూపేపించి ఇక్కడ ఉన్నట్టు ఒక ఊర్లో నుంచి పిల్లలు ఇంకొక ఊరికి వెళ్లాల్సిన పరిస్థితి తీసుకొచ్చాడు. దానివల్ల ఏమైంది, ఇవాళ విపరీతంగా డ్రాప్అవుట్స్ పెరిగినాయి. ఇవాళ ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలకు ఎగ్గొట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఊరికి వచ్చే కాన్వెంట్ బస్సు ఎక్కి కాన్వెంట్కి వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో ఎడ్యుకేషన్కి వెళ్ళారు. ప్రభుత్వం ప్రైవేటు సంస్థల్ని తగ్గించి ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని ఎక్కువ చేర్పించవలసినటువంటి విధి ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఇవాళ ప్రైవేట్ సంస్థలకు ప్రోత్సాహం కల్పించాడు. ఆనాడు ప్రతిపక్షం ఉన్నప్పుడు నారాయణ చైతన్య అన్నాడు. మరి పాపం ఈ రోజు వచ్చిన తర్వాత ఇన్ని నోట్ల నుంచి ఒక్కరోజు కూడా నారాయణ చైతన్య గురించి వచ్చిన సందర్భం లేదు. వాటికి ఏ రకంగా లబ్ధి చేకూర్చాలో చూస్తున్నాడు ఇవాళ. సో ఏ సెక్టార్ తీసుకున్న వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో, ఏ ఒక్క వ్యవస్థ తీసుకున్న వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది.